యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో రూపుదిద్దుకుంటున్న స్టార్9 న్యూస్ ఛానల్ కార్యాలయంలో కరస్పాండెంట్ల శిక్షణ తరగతులకు సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్ హాజరయ్యారు. కోఆర్డినేటర్ కాజాఖాన్, జిల్లా కరస్పాండెంట్ దొంతా సత్యం, నియోజకవర్గ మండల రిపోర్టర్లు సీఈఓకు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో సీఈఓ మాట్లాడుతూ సామాజిక దృక్పథంతో వ్యవస్థకు అనుగుణంగా ఆలోచనతో పనిచేయాలని సూచించారు. స్టార్9 న్యూస్ ఛానల్ దేశ విదేశాలలో తనదైన ప్రత్యేకతతో నాణ్యత ప్రమాణాలతో ప్రసారాలు చేస్తున్నట్లుగా సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్ వివరించారు. విలువలతో కూడిన జర్నలిజం పట్ల ఆసక్తి కనపరచాలని చైర్మన్ డాక్టర్ సిఎన్ గోపీనాథారెడ్డి ఆలోచన మేరకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. సామాజిక సమస్యల పట్ల సమాజంపై పూర్తి అవగాహన, ఆలోచన కలిగినప్పుడే పరిపూర్ణమైన జర్నలిస్టులుగా రాణించగలుగుతారని ఉద్బోధించారు. State bureau Srikanth, Karthik, news reader Snehitha పాల్గొన్నారు. మధ్యాహ్నం భోజన విరామం తర్వాత జిల్లాలోని వివిధ మండలాలు, నియోజకవర్గ ప్రత్యేక శిక్షణ నిర్వహించారు.
మనం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్న మీటింగ్ ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది. సో మరి Star9 news channel 2009 August 9th లో స్టార్ట్ అయింది. ఢిల్లీ, నోయిడా, యుఎస్, కాలిఫోర్నియా, దుబాయ్లో స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ అలాగే ఏపీ, తెలంగాణలో కూడా ఉంది. మన ఇంటర్నేషనల్ లెవెల్లో స్టార్ట్ అయింది కాబట్టి మనం చప్పట్లు కొట్టాలి కదా. Super super, thank you so much. So Yadadri Bhuvanagiri జిల్లా కార్యాలయంలో కరెస్పాండెంట్ ఈ శిక్షణ కార్యక్రమం ఇప్పుడు జరగబోతుంది. సో మరి దీనికి ముఖ్య అతిథులుగా మనని విచ్చేసుకుందామా? ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన Star9 CEO sir MD Shabuddin sir ని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. గట్టిగా చెప్పండి. ఇష్రత్ గారిని బొకేతో, ఏపీ జగన్నాథరావు గారిని స్పెషల్ కలెక్టర్ భూసేకరణలో. అలాగే సో నెక్స్ట్ అలాగే అతిథుల్ని కూడా మనం ఆహ్వానిద్దాము. First Srikanth, bureau chief from head office, గట్టిగా. అలాగే నెక్స్ట్ డాక్టర్ కాజాఖాన్ గారు, coordinator from Star9 news Yadadri Bhuvanagiri జిల్లా, గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అలాగే నెక్స్ట్ సైదా ఇష్రత్ గారు, IHRCDPO president గారిని కూడా ఆహ్వానిద్దాము. గట్టిగా చప్పట్లతో. నెక్స్ట్ సత్యం గారు, స్టార్9 న్యూస్ ఛానల్ జిల్లా బాధ్యులు కూడా గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం.
Star9 news channel ఈరోజు ఇక్కడ మనమంతా కూర్చొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ జిల్లా కార్యాలయాన్ని ఇచ్చి మనకు తోడ్పాటు అందించినటువంటి ఖాజా ఖాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి KMV Jagannatharao, special deputy collector భూసేకరణ, యాదాద్రి భువనగిరి జిల్లా గారికి ప్రత్యేక అభినందనలు. వారికి ఎన్నో కార్యక్రమాలు ఉదయం 8 గంటలకు వారి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి జిల్లాలో భూసేకరణ వ్యవహారాలు, అలానే ఈరోజు మండలంలో ఒకటి చెక్స్ డిస్ట్రిబ్యూషన్, ఎంత బిజీ పని ఉన్నా కానీ కూడా పని ఒత్తిడిలో వారు మనం పిలిచినందుకు ఇక్కడ వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. అలాగే ఇక్కడ జిల్లా బాధ్యతలు చూస్తున్నటువంటి సత్యం, అలాగే మన Srikanth star9 news channel bureau వారికి, అలాగే ఇస్రాత్ జహాన్ గారు, వీరు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్లో ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. వారు ఎంతోమంది హ్యుమానిటీ గ్రౌండ్లో ఏమైనా సమస్యలు ఉంటే వారికి అప్రోచ్ అయిన వారికి, వారికి దగ్గరికి వెళ్ళిన వారికి సహృదయంతో వారు ఎంతోమందికి వారి మధ్యలో ఉన్నటువంటి ఇష్యూస్ని, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి తగాదాల్ని, హ్యూమన్ రైట్స్ అంటేనే హ్యుమానిటీ, దాంతో వారు వారందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఎన్నో జంటలకి కౌన్సిలింగ్స్, భార్యాభర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఇతరత్ర సమస్యలు ఏమున్నా కానీ కూడా వారందరికీ సహాయ సహకారాలు అందిస్తూ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ ఒక మంచి స్థానంలో ఉండి మంచి కోరుకునే వ్యక్తి ఇస్రాత్ జహాన్ గారికి, ప్రతి ఒక్కరికి, అలాగే మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి, జిల్లా స్థాయిలో పనిచేయడానికి ఈరోజు ముందుకు వచ్చినటువంటి కరస్పాండెంట్స్ మీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన star9 news channel 9 August 2009 అంటే 16 సంవత్సరాలు పూర్తి చేసుకుని 17వ వసంతంలోకి ప్రయాణం చేస్తున్నాము. ఈ సంస్థని డాక్టర్ సిఎన్ గోపినాథ్ రెడ్డి గారు, ఐపీఎస్ ఫార్మర్ డీజీపీ వారి యొక్క నేతృత్వంలో వారు స్థాపించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంతో మంది యువతి యువకులకు ఉపాధి కల్పన కల్పిస్తూ ప్రతి ఒక్కరూ మంచి స్థానంలో ఉండాలని, మీడియా ఫోర్త్ ఎస్టేట్లో రాణించాలని, ముందుకెళ్లాలని సహృదయంతో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ఉమ్మడి రాష్ట్రంలో స్థాపించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, యానాం, కర్ణాటక, అలాగే ఇంటర్నేషనల్ వ్యూవర్షిప్ కూడా మీరు ఛానల్ని సెర్చ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. అమెరికా, బోస్టన్, న్యూజెర్సీ, అలాగే దుబాయ్లో కార్యాలయాన్ని పోయిన సంవత్సరం నేనే ప్రారంభించాను. గౌరవ చైర్మన్ గారి అనుమతితోటి. వారు ఆ రోజు రాలేకపోవడం వల్ల నేనే ప్రారంభించడం జరిగింది దుబాయ్లో. అలాగే ఖతార్, అలాగే కెనడా ఇంటర్నేషనల్ వ్యూవర్షిప్ని తీసుకొని ముందుకెళ్తున్నటువంటి సంస్థ మనది. అక్కడ అమెరికాలో కూడా మన తెలుగు వారికి వార్తలు అందించుకుంటూ అక్కడ పనిచేసే పిల్లలకు ఉపాధి అందిస్తున్నది. అలాగే ఇంటర్నేషనల్గా, నేషనల్ కానివ్వండి, ప్రతి దగ్గర సంస్థ నీతి నిజాయితీగా అక్కడ ఇక్కడ పనిచేసే ప్రభుత్వాలకి ఒక వారధిగా పనిచేస్తూ ముందుకెళ్తున్నటువంటి సంస్థ మన స్టార్9 న్యూస్ ఛానల్. ఇప్పుడు మీరంతా కూడా మీ మీ ప్రాంతాలలో పనిచేయడానికి ముందొచ్చారు. ప్రధానంగా చేయాల్సింది ఏమంటే అక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరించాలి. మన media news for the state, news అంటే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ మీ అందరికి తెలిసింది. ప్రతి దగ్గర ప్రతి సమస్య ఏమున్నా కానీ కూడా దాన్ని ముందుకు తీసి బయటికి తీసి ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేయాలి. అలాగనే ప్రభుత్వాలు ప్రజల కోసం ఎన్నో స్కీమ్స్, ఎన్నో వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటది. అది చిట్ట చివరి స్థాయి వరకు సమాజంలో ఉన్నటువంటి కింది స్థాయి వాళ్ళకి కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి అందే విధంగా మీరంతా కృషి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఎక్కడైతే అన్యాయానికి గురవుతారో, ఎక్కడైతే సమాజం నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటారో వాళ్ళందరికీ కూడా మీరంతా ఒక దిక్సూచిగా మారాలి. వాళ్ళందరికీ మీరు సహాయ సహకారాలు అందించాలి. వాళ్ళ సమస్యని మీరు చేతనైనంత వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం విధంగా కోరుకోవాలి.
సార్ అందరూ కంబైన్ అండి.
టమాటా.
విజయవంతంగా శిక్షణ పూర్తిగా.